అందరికీ నమస్కారం. ఒక్కసారి ఆలోచించండి, కేవలం ఒకే ఒక్క వారం రోజుల డిజిటల్ డేటాను తీసుకుని దానితో మన ప్రపంచం మొత్తం ఎలా ఉందో చెప్పగలమా? అచ్చంగా మనం ఈ విశ్లేషణలో అదే చేయబోతున్నాం. డిసెంబర్ 2025లోని ఒకే ఒక్క వారం మన గురించి, మన ప్రపంచం గురించి ఏం చెబుతుందో లోతుగా చూద్దాం రండి. అవును, ఈ ప్రశ్నకు సమాధానం వెతకడం అంత సులభం కాదు కదా. మనమందరం ఆన్లైన్లో టైం స్పెండ్ చేస్తాం. కానీ ఒకే సమయంలో ప్రపంచవ్యాప్తంగా ట్రిలియన్ల కొద్దీ డేటా పాయింట్స్ ఏం చెప్తున్నాయో ఎప్పుడైనా ఊహించారా? మన డిజిటల్ జీవితాల్లోని ఈ గందరగోళం వెనుక ఏదైనా కనెక్షన్ ఉందా? అదే మనం తెలుసుకోబోతున్నాం. సరే, ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఆ వారంలో ప్రపంచం దేని గురించి మాట్లాడుకుందో చూద్దాం. ఆ తర్వాత బిజినెస్లు ఏం చేస్తున్నాయో గమనిద్దాం. మధ్యలో డిజిటల్ ప్రపంచంలోని ప్రమాదాల గురించి, కాస్త రిలాక్స్ అవ్వడానికి ఎంటర్టైన్మెంట్ గురించి, చివరగా వీటన్నింటినీ కలిపి చూస్తే ఏమర్థమవుతుందో తెలుసుకుందాం. సరే, మనం మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. అసలు ఆ వారంలో ప్రపంచం మూడెలా ఉంది? ప్రజల దృష్టిని ఎక్కువగా ఏం ఆకర్షించింది?
ఒక్కసారి ఇవి చూడండి. ఒకే రోజులో ట్రెండ్ అయితున్న టాపిక్స్ ఇవి. ఒకపక్క జపాన్లో ఒక టీవీ షో, మరోపక్క అమెరికాలో ఫుట్బాల్. ఇంకోవైపు చూస్తే జపాన్ ఆర్థిక వ్యవస్థ గురించి సీరియస్ డిస్కషన్. అదే టైంలో బంగ్లాదేశ్ న్యూక్లియర్ వెపన్స్ గురించి మాటలు. వీటన్నింటి మధ్యలో ఎప్పట్నుంచో మనం చూస్తున్న హోమ్ అలోన్ సినిమా. అంటే చూడండి, మన ఆసక్తులు ఒకేసారి ఎన్ని రకాలుగా ఉంటాయో.
అయితే ఇంత గందరగోళంగా ఉంటే మనకేమైనా అర్థమవుతుందా? అవుతుంది. గూగుల్ ట్రెండ్స్ లాంటి టూల్స్ మనకు అక్కడే హెల్ప్ చేస్తాయి. కోట్లాది మంది ఒకేసారి ఏం వెతుకుతున్నారో చూస్తే ఈ సౌండ్లో కూడా ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. సరే, ప్రజల దృష్టిని ఎలా సంపాదించుకోవాలో వ్యాపారాలకు, కొత్త ఆవిష్కరణలు చేసేవాళ్లకి బాగా తెలుసు. వాళ్ళు ఏం చేస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం 2025లో ఒక పెద్ద టెక్ ట్రెండ్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఎజెంటిక్ ఏఐ. ఏంటిది అంటే, సింపుల్గా చెప్పాలంటే ఏఐ మనకు సమాధానాలు చెప్పడమే కాదు, మన తరఫున పనులు కూడా చేసేస్తోంది. మీకోసం ఒక ట్రిప్ ప్లాన్ చేయడం దగ్గర్నుంచి మీ ఈమెయిల్స్ అన్నీ ఆర్గనైజ్ చేయడం వరకు. ఇది నిజంగా బిజినెస్ ప్రపంచాన్ని మార్చేసే విషయం. అంటే ఇక్కడ రెండు రకాల ఆటలు జరుగుతున్నాయన్నమాట. ఒకటి, ఏజెంటిక్ ఏఐ లాంటి పెద్ద పెద్ద టెక్నాలజీలతో ఫ్యూచర్ను ప్లాన్ చేయడం. ఇది లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. రెండోది, సోషల్ మీడియాలో చిన్న చిన్న ట్రెండ్స్ను వాడుకుని ఈరోజు సేల్స్ ఎలా పెంచుకోవాలా అని చూడడం. ఇది షార్ట్ టర్మ్ టాక్టిక్. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. టిక్టాక్లో ఈ ఫ్లో స్టేట్ ట్రెండ్ ఒకటొచ్చింది. చాలా సింపుల్. ఒక స్పెషల్ సౌండ్ వాడుకుని ఎవరైనా ఒక పనిలో పూర్తిగా లీనమైపోయినట్టు వీడియో తీయడం. చాలా కంపెనీలు దీన్ని వాడుకుని, చూడండి మా ఆఫీస్లో వర్క్ కల్చర్ ఎంత బాగుందో, మా వాళ్ళు పనిలో ఎంత డెడికేషన్తో ఉంటారో అని చూపిస్తున్నాయి.
చూడడానికి చిన్న ట్రెండ్ అయినా కస్టమర్స్తో కనెక్ట్ అవ్వడానికి ఇదొక పవర్ఫుల్ టూల్. ఇన్స్టాగ్రామ్లో కూడా ఇలాంటిదే ఇంకో ట్రెండ్. నీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు అని అందరూ వాడే మాటనే ఒక స్మార్ట్ గిఫ్ట్ గైడ్గా మార్చేశారు. తమ ప్రాడక్ట్స్ను చూపిస్తూ ఈజీగా షేర్ చేసుకునేలా videos చేస్తున్నారు. ఇది డైరెక్ట్గా సేల్స్ పెంచే ఒక క్లెవర్ మూవ్.
సరే, ఒకవైపు వ్యాపారాలు మన అటెన్షన్ కోసం ప్రయత్నిస్తుండే, మరోవైపు కొన్ని చీకటి శక్తులు కూడా మనల్ని టార్గెట్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ కనెక్టెడ్ వరల్డ్ యొక్క డార్క్ సైడ్ గురించి, అంటే అదే వారంలో జరిగిన ప్రమాదాలు, ఆందోళనల గురించి చూద్దాం.
ఈ నంబర్ చూడండి, ఒక నిమిషం దీన్ని జీర్ణం చేసుకోవడానికి ప్రయత్నించండి. 1.9 బిలియన్ పౌండ్లు. జాగ్వార్ ల్యాండ్ రోవర్పై జరిగిన సైబర్ దాడి వల్ల వచ్చిన నష్టమిది. యూకే చరిత్రలోనే ఇది one of the costliest cyber attacks అంట. ఇది కేవలం డేటా పోవడం కాదు, ఒక దేశ ఆర్థిక వ్యవస్థనే కుదిపేసేంత పెద్ద దెబ్బ. ఇక ఈ నంబర్ 19,14,000. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. జపాన్లోని అసాహీ బ్రూవరీ డేటా లీక్లో వాళ్ల పర్సనల్ డీటెయిల్స్ బయటికి వెళ్ళిపోయిన మనుషుల సంఖ్య. అంటే ఆలోచించండి, దాదాపు 19 లక్షల మంది ప్రైవసీకి భంగం వాటిల్లింది. ఈ ఆందోళన కేవలం ఆన్లైన్కే పరిమితం కాలేదు. చూడండి, సిడ్నీలో మన భారతీయ విద్యార్థులపై దాడి జరిగింది. ఇది మన భద్రతపై ప్రశ్నలు లేవనెత్తింది. అదే సమయంలో ఆర్థికంగా రూపాయి విలువ పడిపోవడం దేశం మొత్తాన్ని ఆందోళనకు గురిచేసింది. ఇక సమాజంలో చూస్తే మన ఆశా, అంగన్వాడీ వర్కర్లు పడుతున్న కష్టాలు, వాళ్లకు దక్కని గుర్తింపు, ఇవన్నీ కూడా ఆ వారంలో చర్చనీయాంశమయ్యాయి.
ఇన్ని టెన్షన్లు, ఇంత ఒత్తిడి మధ్య మనిషికి కాస్త రిలీఫ్ కావాలి కదా. మరి ఆ రిలీఫ్ ఎక్కడ దొరుకుతుంది? ఎంటర్టైన్మెంట్, కళలు. ఇప్పుడు ఆ ప్రపంచంలోకి వెళ్దాం.
ప్రేక్షకులు తమ స్ట్రెస్ను ఎలా తగ్గించుకుంటున్నారో చూడండి. కొంతమందేమో 2025లోనే బెస్ట్ యాక్షన్ సినిమా అయిన వన్ బాటిల్ ఆఫ్టర్ ఎనదర్ చూస్తూ థ్రిల్ ఫీలయ్యారు. మరికొంతమందేమో మెగాడాక్ లాంటి డీప్ డాక్యుమెంటరీలలో మునిగిపోయారు. హారర్ ఇష్టపడే వాళ్లకేమో హిమ్ ఉంది. అంటే ఎవరి మూడుకు తగ్గట్టు వాళ్లకు ఆప్షన్స్ రెడీగా ఉన్నాయి.
ఇంత గందరగోళం మధ్యలో ఇదిగోండి ఒక మంచి వార్త, ఒక సెలబ్రేషన్ మోమెంట్. మన హిందీ సినిమా హోమ్ బౌండ్ ఆస్కార్స్ 2026కి షార్ట్లిస్ట్ అయింది. కళ అనేది మనకు కష్టకాలంలో కూడా ఎంత ఆనందాన్ని, స్ఫూర్తిని ఇస్తుందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఏముంటుంది?
ఓకే, ఇప్పుడు మనం ఫైనల్ పార్ట్కొచ్చేసాం. ఇన్ని రకాల విషయాలు చూసాం కదా, వీటన్నింటినీ ఒకచోట చేర్చి చూస్తే మనకు ఏమర్థమవుతోంది?
ఈ ఒక్క స్లైడ్ ఆ వారం మొత్తాన్ని మన కళ్ల ముందు ఉంచుతుంది. ఒకే సమయంలో ఫ్యూచర్ను మార్చే టెక్నాలజీ, డబ్బు సంపాదించడానికి మార్కెటింగ్ ట్రెండ్స్, మనల్ని భయపెట్టే సైబర్ దాడులు, ఆ భయం నుండి తప్పించుకోవడానికి సినిమాలు, ఇవన్నీ ఒకేసారి జరుగుతున్నాయి. ఇదే మన ప్రెజెంట్ రియాలిటీ.
అంటే మనకు ఏమర్థం కావాలంటే, ఆవిష్కరణ, వినోదం, వ్యాపారం, ప్రమాణం ఇవేమీ వేర్వేరు ప్రపంచాలు కాదు. అన్నీ ఒకే ప్రపంచంలో ఒకేసారి మనందరి ఫోన్ స్క్రీన్లపైనే జరుగుతున్నాయి. మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు ఈ ప్రపంచాలన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోతూనే ఉంటాయి.
మనం డిసెంబర్ 2025లో ఒక వారం చూశాం. కాని ఒక్క క్షణం ఆగి ఈ రోజు గురించి ఆలోచిద్దామా? మనం ఇప్పుడు వదులుతున్న డిజిటల్ ఫుట్ప్రింట్స్ భవిష్యత్తులో మన గురించి ఏం కథ చెప్తాయి? మనం దేని గురించి మాట్లాడుతున్నాం, దేన్ని కొంటున్నాం, దేనికి భయపడుతున్నాం, దేనిలో ఆనందాన్ని వెతుక్కుంటున్నాం? ఒక్కసారి ఆలోచించండి.